Welcome to T nine news, welcome to morning news. నేను మీ విష్ణు. మార్నింగ్ న్యూస్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్క ప్రేక్షకునికి ప్రత్యేక కృతజ్ఞతలు. దాంతోపాటు మీరేం చెప్పాలనుకున్నా కింద కామెంట్ చేయగలరు. అందరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరింత ఆదరిస్తారని, సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తూ మార్నింగ్ న్యూస్లోకి వెళ్దాం రండి. ఓకే, ఈనాడు దినపత్రిక చూసుకుందాం. మిగిల్చింది అప్పుల కుప్ప, మిగిల్చింది అప్పుల కుప్ప. జగన్ సర్కారు అస్తవ్యస్త నిర్ణయాలతో ఆర్థిక విద్ ఆర్థిక విధ్వంసం. అప్పుల చెల్లింపుల భారం పది పాయింట్ ఎనభై ఆరు లక్షలు కోట్లు, అంటే పది పాయింట్ ఎనభై ఆరు అంటే దాదాపు పదకొండు లక్షల కోట్లకు చేరిక, దాదాపుగా పదకొండు లక్షల కోట్లకు చేరిక. ఇంకా వెలికి తీస్తే తీస్తూనే ఉన్న కూటమి ప్రభుత్వం. పెండింగ్ చెల్లింపులు భారమే రెండు పాయింట్ ఆరు లక్షల కోట్లు అని చెప్పేసి ఇంకా ఏపీ ప్రభుత్వం ఏపీ ప్రభుత్వం ఇప్పుడు చేస్తున్న తీరు ఒక లెక్క ఉన్నా కానీ వాస్తవానికి ఇప్పుడు కూడా కొంత అప్పు అయింది. దాంతోపాటు ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద మాత్రం భారం, అప్పుల భారం మాత్రం బీభత్సంగా పడ్డది. ఇప్పుడు ఇక్కడ అప్పుల చిట్టా ఒక ఒక రకంగా ఇచ్చిర్రు చూడండి. మొత్తం కలిస్తే పది లక్షల అంటే ఇప్పుడు పది పాయింట్ పదకొండు లక్షల కోట్లు, దాదాపు పది లక్షల ఎనభై ఆరు వేల ఐదు వందల యాభై ఆరు కోట్లు చూడండి. పది లక్షల ఎనభై ఆరు వేల ఐదు వందల యాభై ఆరు కోట్లు అంటే దాదాపు పదకొండు లక్షల కోట్లు. దీనితో పాటు ఇక్కడ బకాయిలు, పెండింగ్ బకాయిల్లో వివిధ పథకాల్లో గుత్తేదారులకు ఇవ్వాల్సింది ఒక లక్ష పదమూడు వేల రెండు వందల నలభై నాలుగు కోట్లు, ఉద్యోగాల బకాయిలకు ఇరవై ఒక వేల తొమ్మిది వందల ఎనభై కోట్లు, పర్ఫర పౌర సరఫరాల రాయితీ బకాయిలు ముప్పై ఆరు వేల కోట్లు, విద్యుత్ సబ్సిడీ పెండింగ్లు ముప్పై నాలుగు వేల రెండు వందల అరవై ఏడు కోట్లు, సికింగ్ నిధి బకాయిలు ఒక వెయ్యి నూట తొంభై ఆరు కోట్లు కలిసి ఉన్నాయి. ఒక విధంగా ఇవే కాకుండా ఉద్యోగాల బకాయిలు ఎంత, అసలు పెండింగ్ బిల్లులు చాలా ఉండింటాయి ఇందులో. మొత్తం బకాయిలన్నీ కలిపితే ఇంకా లెక్క చాలా పెద్దగా పోతుంది. అంటే దాదాపు ఇప్పటి వరకు అయితే మొత్తం ఒక్కొక్క శాఖల ఆల్రెడీ వెలికి తీస్తూనే ఉన్నారు. వెలికి తీస్తే మొత్తం వచ్చింది దాదాపు పదకొండు లక్షల కోట్లు సింపుల్గా చెప్పాలన్నా. మళ్ళీ ఈ పెండింగ్ బిల్లులన్నీ అట్లే ఉన్నాయి, బకాయిలన్నీ అట్లే ఉన్నాయి. సో ఏం జరుగుతుంది ఇక్కడ? ఇవన్నీ కట్టాలంటే ఎంత రుణం, ఇప్పుడు ప్రజల మీద ఎంత భారం పడబోతుంది, ఎవరు చూడాలి ఇవన్నీ? ఈ కూటమి, ఎన్డీఏ ప్రభుత్వం ఏం చేయబోతుంది?
మొత్తానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా ప్రమాదంలో ఉన్నారు. ఎంత పెద్ద ప్రమాదం అంటే అంత పెద్ద ప్రమాదంలో ఉన్నారు. ఆ ప్రమాదం ఎలాంటి ప్రమాదం అంటే, ఇప్పుడు కిలో బియ్యం తెచ్చుకోవాలంటే కూరగాయలు తెచ్చుకోవాలనో లేదో అదే కిలో బియ్యం పెట్టుకొని తిని పండుకునేటట్లు అయిపోతుంది ఆడ పరిస్థితి. ఒక పూట తిండి రెండు పూట తిండిలు అయితే మరి అంతగానో ఉంది భారం. మరి ఒక్కొక్కటి నిత్యావసరాలు అన్నీ రేట్లు పెరిగిపోతాయి ఒక్కొక్కటి. లేకపోతే ఈ డబ్బులన్నీ ఎలా వస్తాయి మరి పదకొండు లక్షల కోట్ల అప్పు? దాంతోపాటు ప్రత్యేక హోదా లేకపోయా, రాజధాని లేకపోయా, మళ్ళీ వాటి ఘటనకి మళ్ళీ నిధులు కావాలి. సార్ చూడండి, మళ్ళీ ని నియోజకవర్గాల డెవలప్మెంట్ లేదు, అక్కడ నిరుద్యోగులు లేరు, అక్కడ నిరుద్యోగులు ఉన్నారు. మొత్తానికి దాదాపు అక్కడ కంపెనీలు లేవు, ఉపాధి లేదు. ఎంత పెను ప్రమాదంలో ఉన్నారంటే అంత ఇబ్బందులు, ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. దాంతోపాటు ఈ అప్పుల కుప్ప ఇంత మోసే మోపే వరకల్లా ఎక్కడ కట్టాలి, ఏం కట్టాలి, ఏం కథ. మొత్తానికి ఎన్డీఏ ప్రభుత్వానికి ఎన్డీఏ, టీడీపీ, జనసేన, ఈ యొక్క బీజేపీ కలిసి నడిచి ఈ యొక్క అప్పుల కుప్పను తీసేస్తూ నడిపియాలి. లేకపోతే మాత్రం ఆ విధంగా మొత్తం ఎట్లా ఉందో మీరే ఆలోచన చేయండి. ప్రజలు ఎక్కడ పోతున్నారు, ప్రజలకు ఏమవుతుంది, ఇది ఒకసారి మనమే ఆలోచన చేసుకోవాలి. ఇంతగానో అప్పు ఎలా కట్టాలి ఆంధ్రప్రదేశ్ ప్రజలు మొత్తం, ఏపీ ప్రజలు మొత్తం చాలా ఇబ్బందుల్లో ఉన్నట్టుగా ఇక్కడ ఈ యొక్క విధ్వంసాలు చేసి చూపించిన ఈ ప్రభుత్వాలకు ఏం చెప్తారు, ఏం కథ? మరి ఈ ప్రభుత్వం అన్న ఇప్పుడు మళ్ళా సంక్షేమ పరిధిలో వెళ్తాను అని చెప్పేసి మళ్ళీ మాట్లాడుతున్నారు. సంక్షేమ పరిధిలో కాదబ్బా, ఈ అభివృద్ధి దిశగా వెళ్ళాలి. ఎందుకంటే ఉపాధి ఉందంటే ఆటోమేటిక్గా అన్నీ అయిపోతాయి. వాళ్ళు సంపాదించి పెడితేనే ఇక్కడ ట్యాక్స్ల రూపంలో మన గవర్నమెంట్ గవర్నమెంట్కి వస్తాయి కదా. మరి గవర్నమెంట్కి రాకుండా ఈ బకాయిలు, ఈ యొక్క బిల్లులు, ఈ యొక్క అప్పులు ఎలా కట్టాలి? ఇన్ని లక్షల కోట్లు, వాయబా పదకొండు లక్షల కోట్లు మొత్తం బకాయిలు మొత్తం బయటికి తీస్తే ఇంకెన్ని అవుతాయో తొవ్వే కొద్దీ వెళ్తూనే ఉన్నాయంట పరిస్థితి. చూడండి, ఇంకా వెలికి తీస్తూనే ఉన్న కూటమి ప్రభుత్వం ఎంత దొరికితే అంత అట్లా ఉంది పరిస్థితి చూడండి. మొత్తానికి మాత్రం పెను ప్రమాదం, అప్పుల కుప్ప పదకొండు లక్షల కోట్లు ఇప్పుడే బయటకు వచ్చిందంటే ఇంకా మొత్తం బకాయిలు కలిపితే ఎన్ని అవుతాయో కూడా ఆలోచన చేయాలి. భారత భారత్ పోర్టు పెట్టుబడి రెండు వేల నాలుగు వందల కోట్లు, రాష్ట్రంలో రెండు దశల్లో పెట్ పెట్టనున్న సంస్థ అని చెప్పేసి మొత్తానికి భారత్ ఫోర్జు పెట్టుబడులకు రెండు వందల నలభై కోట్లు పెడుతుందంట. దానికి రాష్ట్రంలో రెండు దశల్లో పెట్టనున్న సంస్థ అని చెప్పేసి ఇక్కడ వార్త. అనుబంధ కంపెనీకి కేఎస్ఎస్ఎల్ కేఎస్ఎస్ఎల్ నుంచి ప్రభుత్వానికి ప్రతిపాదన. ముంద ముందుగుండు ముందుగుండు ఆయుధ మందుగుండు సారీ మందుగుండు ఆయుధ సామాగ్రి తయారీ యూనిట్ల ఏర్పాటుకు ఆసక్తి. మడకశిర దగ్గర భూముల గుర్తింపు అని చెప్పేసి ఇక్కడ భూముల గుర్తింపు అని ఇక్కడ వార్త. మొత్తానికి మాత్రం ఆంధ్రప్రదేశ్ మాత్రం చాలా ఇబ్బందుల్లో ఉంది ఇప్పుడు ప్రస్తుతానికి.
మోదీకి నైజీరియా రెండో అత్యున్నత పురస్కారం. ప్రధానం ఆ దేశస్తు దేశ అధ్యక్షుడు టినుబుతో ప్రధాని ద్వైపాక్షిక చర్చలు. వ్యూహాత్మక భాగస్వామికి భాగస్వామ్యానికి భారత్ ప్రాధాన్య ప్రాధాన్యమిస్తుందని వెల్లడి అని చెప్పేసి ఇక్కడ వార్త. ఉన్నత పాఠశాలల సమయం గంట పొడిగింపు, ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం ఐదింటి వరకు. తొలుత మండలానికి రెండు బడుల్లో అమలు. మొత్తానికి పిల్లలు తిట్టుకుంటారు, మళ్ళా ఒక గంట సేపు ఎక్కువ ఉండాలంట స్కూల్లో, గంట సేపు ఎక్కువ ఉండాలంట స్కూల్లో, ఇక పిల్లలందరూ తిట్టుకుంటారు. మరి ఆ విధంగా ఉన్నత పాఠశాలలకు హై స్కూళ్ళల్లో గంట సేపు ఎక్కువ, అంటే ఇక్కడ గంట ఎక్కువ టైం కేటాయించి అక్కడ స్టడీ అవర్స్ అలాంటివి కూడా స్టార్ట్ చేస్తే కూడా బాగుంటుంది. ఎందుకంటే ఇంటికి వెళ్ళిన తర్వాత హోంవర్కులు, ఆటలు పాటలు అక్కడ అక్కడ కొంతవరకు విద్యకు కొంచెం ఇంకా దగ్గర చేసుకునే క్రమంలో ఈ యొక్క పాఠశాలల గ సమయం కాస్త పొడిగించిండ్రు నేటి ప్రభుత్వం. దానికి సంబంధించిన వార్త. క్రీడాకారులకు పట్టం, పతకాలు సాధించిన వారికి కోట్లల్లో నజరానాలు. అమరావతి ప్రపంచ స్థాయి క్రీడా నగరం, అమరావతి ప్రపంచ స్థాయి అమరావతిలో ప్రపంచ స్థాయి క్రీడా నగరం సిద్ధమైన కొత్త క్రీడా విధానం అని చెప్పేసి ఇక్కడ వార్త. దాంతోపాటు అన్నదాతకు అన్నదాతకు తోడుగా మూడు వందల పద్నాలుగు కోట్ల ధాన్యం కొనుగోలు, రెండు వందల ఎనభై ఎనిమిది కోట్ల జమ, రెండు వందల ఎనభై ఎనిమిది కోట్ల జమ. దాంతోపాటు ఇరవై నాలుగు గంటల్లోనే జమ చేస్తున్న ప్రభుత్వం ప్రభుత్వం ఇప్పుడు ఎప్పుడు అమ్మాలో రైతులే నిర్ణయించుకునే వెసులుబాటు అని చెప్పేసి ఇక్కడ వార్త. మొత్తానికి అన్నదాతకు మాత్రం అండగా ఉండాలి. ఏ ప్రభుత్వమైనా ఏ రాష్ట్రమైనా దేశవ్యాప్తంగా ప్రతి అన్నదాతకు మాత్రము ప్రభుత్వాలు అండగానే ఉండాలి. అలా ఉంటేనే మనకు మన కడుపులోకి అన్నం వస్తుంది, మన కంచంలోకి అన్నం వస్తుంది. అట్లా ఉంటుంది పరిస్థితి. రామ్మూర్తి నాయుడికి కన్నీటి వీడ్కోలు, ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు, తమ్ముడి భౌతిక కాయం చూసి తలించిన సీఎం చంద్రబాబు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తున్నాం. దాంతోపాటు విశ్వసుందరిగా విక్టోరియా కేజార్ అని చెప్పేసి ఇక్కడ మొత్తానికి విశ్వసుందరిగా అంతర్జాతీయ అందాల పోటీలో డెన్మార్క్ భామ విక్టోరియా కెజార్ ఇరవై ఒక్క సంవత్సరాలు ఉన్నాయి ఆమెకు మెరిసింది. మెక్సికోలోని అరేనాలో శనివారం రాత్రి నిర్వహించిన వేడుకల్లో ఆమె విశ్వసుందరి కిరీటాన్ని కైవసం కైవసం చేసుకుంది. తమ దేశానికి తొలిసారిగా ఈ ఘనత సాధించి పెట్టిన యువతిగా చరిత్ర సృష్టించింది. నైజీరియా సుందరి చిడిమా ఆడిటిమా, మెక్సికో భామ మరియా మరియా ఫెర్నాండా బెల్ట్రాన్ రెండు మూడో స్థానాల్లో నిలిచారని చెప్పేసి ఇక్కడ వార్త. మొత్తానికి ఈమె విశ్వసుందరిగా మొత్తానికి ఈ యొక్క కిరీటాన్ని సాధించుకున్నది. దానికి సంబంధించిన వార్త.
గనుల గనుడు వెంకట్రెడ్డి యాభై రోజుల్లో బయటకు, బెయిల్ ఇచ్చిన ఏసీబీ ప్రత్యేక కోర్టు న్యాయాధికారి హిమబిందు. విజయవాడలోని జిల్లా జైలు నుంచి విడుదల. వైకాపా ప్రభుత్వ పెద్దల దోపిడీకి సహకారం సహకారం ఇసుక విధానంలో రెండు వేల ఐదు వందల అరవై ఆరు కోట్ల కుంభకోణం, కీలక పాత్రధారి ఈయననే అని చెప్పేసి ఇక్కడ వార్త. మొత్తానికి అతను రిలీజ్ కాబోతున్నాడంట, దానికి సంబంధించిన వార్త. హైపర్ సోనిక్ సోనిక్ జోరు, ధ్వని కన్నా ఐదు రెట్లు వేగంగా దూసుకెళ్లే క్షిపణి పరీక్ష విజయవంతం. చరి చారిత్రా చరిత్రాత్మక ఘట్టాన్ని పరీక్షించిన రక్షణ మంత్రి ఘటనమన్న చారిత్రాత్మక ఘటన ఘట్టమన్న రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ అని చెప్పేసి ఇక్కడ ఇది ధ్వని కన్నా వేగంగా వెళ్తా అంట. అంటే ఆడ ధ్వని వచ్చే లోపలనే ఆడ ఐదు సెకండ్ల ముందే పడి ఉంటుంది, అది అంత ఫాస్ట్ అన్నట్టు, సూపర్ ఫాస్ట్గా అని చెప్పేసి మొత్తానికి ఇండియా దీనిలో సక్సెస్ అయిపోయింది మొత్తానికి ఈ యొక్క క్షిపణి పరీక్షల. సో దానికి సంబంధించిన వార్త. మణిపూర్లో ఆగ ఆరని మంటలు, మంత్రి ముగ్గురు ఎమ్మెల్యేలు నివాసాలకు నిప్పు, మరో ఎమ్మెల్యే ఇంటిపై దాడి, ముఖ్యమంత్రి ఇంటిపై దాడిని అడ్డుకున్న భద్రతా సిబ్బంది, ప్రభుత్వానికి ఎన్పీపీ మద్దతు ఉపసంహరణ అని చెప్పేసి ఇక్కడ వార్త. ఇక్కడ మళ్ళీ జరిగిన పరిస్థితి ఏంటంటే అక్కడ ఒక కుటుంబం మొత్తాన్ని చేత్ ఒక ప్లాన్ అత్యాచార ఒక హత్య చేసేసి దాదాపు కాళ్ళు చేతులు నరికేసి తల నరికేసి దాంతోపాటు ఆ కుటుంబాన్ని మొత్తాన్ని ఈ యొక్క చెరువులో పడేయడం వల్ల, ఆ నదిలో పడేయడం దొరకడం వల్ల ఈ యొక్క మళ్ళా హింస మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. సో దానికి సంబంధించిన వార్త, మణిపూర్ మళ్ళా రగులుతుంది. సో దానికి సంబంధించిన వార్త. ఏఐతో భూ ఆక్రమణలు ఆట భూ ఆక్రమణల ఆటకట్టు తమిళనాడులో ప్రయోగాత్మకంగా అమలు, కోయంబత్తూరులో పైలట్ ప్రాజెక్టు సత్ఫలితాలు అని చెప్పేసి ఇక్కడ మొత్తానికి ఏఐతో భూ ఆక్రమణలో ఆట కట్టు, మొత్తానికి ఆక్రమించుకునే వాళ్ళ లెక్కల ఈ ఆట కట్ చేసి కట్టు పెడుతున్నారు అన్నట్టు, అంటే మొత్తానికి వాళ్ళకి చెక్ పెడుతున్నారు. సో దానికి సంబంధించిన వార్త అది మొత్తానికి ఇది ఈనాడు దినపత్రిక. ఓకే, ఆంధ్రజ్యోతి దినపత్రిక చూసుకుందాం. విశ్వసుందరి విక్టోరియా కెజార్ డెన్మార్క్ భామ సెల్విగ్ హెల్విగ్ను వరించిన కిరీటం. ఆ దేశానికి మిస్ యూనివర్స్ ఇదే తొలిసారి. రన్న రన్నరఫ్ రన్నరఫ్లుగా నైజీరియా, మెక్సికో యువతులు. మొత్తానికి టాప్ ఫైవ్లో లేని భారత్కు చెందిన రియా టాప్ ఫైవ్లో లేదు, ఆమె థర్టీ ప్లేస్లో ఉంది. మొత్తానికి ముప్పై స్థానం ఆమెది. సో మన స్థానం మన దేశ స్థానానికి ముప్పై స్థానంలో ఉంది. సో దానికి సంబంధించిన వార్త. చంద్రబాబు అరెస్టు వెనుక సిఐడి మహాకుట్ర.
తాడేపల్లి డైరెక్షన్లో తప్పుడు స్కిల్ స్టోరీ, నాడు పివి రమేష్ వాంగ్మూలం తారుమారు అని చెప్పేసి ఇక్కడ వార్త. నూట అరవై ఒకటి స్టేట్మెంటు మార్చేసిన సిఐడి అధికారులు చెప్పని విషయం విషయాలతో సొంతంగా వాంగ్మూలం. అర్ధరాత్రి దాటాక అక్రమంగా చంద్రబాబు అరెస్టు, యాభై మూడు రోజుల పాటు రాజమండ్రి జైల్లోనే. సిఐడి వైసీపీ నేతల అడ్డగోలు ఆరోపణలు, తాజాగా వెలుగులోకి వచ్చిన జగన్ లీలలు అని చెప్పేసి ఇక్కడ వార్త. మొత్తానికి అప్పుడు అక్రమంగా అరెస్ట్ చేశారు చంద్రబాబును అని చెప్పేసి దానికి సంబంధించిన ఈ యొక్క ఆంధ్ర ఆంధ్రజ్యోతి ప్రత్యేక కథనం ఏర్పాటు చేసింది. దానికి సంబంధించింది. బాబు అరెస్టుకు నా స్టేట్మెంట్లతో లింకా, పోలీసు ప్రకటన దిగ్భ్రాంతికం దిగ్భ్రాంతికరం అని చెప్పేసి ఇక్కడ అంటున్నారు. ఆయన అరెస్టుకు దారితీసే అంశాలేవి వాటిలో లేవు. కేబినెట్ ఆమోదంతో స్కిల్ కార్పొరేషన్ ఏర్పాటు, నిబంధనలకు అనుగుణంగానే డిజైన్ టెక్ నిధులు. నాటి ఇంటర్వ్యూలో రిటైర్డ్ ఐఏఎస్ పివి రమేష్ స్పష్టీకరణ అని చెప్పేసి ఇక్కడ వార్త. వాస్తవానికి అక్కడ జరిగింది ఏంటంటే అదొక వ్యూహాత్మకం, అక్కడ అక్కడ ఓ వ్యూహాన్ని రచించారు. ఆ వ్యూహం వల్ల జగన్ సర్కార్ ఏదో అనుకొని ఏదో చేయబోయినరు, చంద్రబాబును అరెస్ట్ చేస్తే ఏదో వస్తుంది అనుకున్నారు. కాకపోతే రివర్స్ అయ్యింది గేమ్ మొత్తం. సో మొత్తానికి జగన్ సర్కార్ మొత్తం కుప్పకూలిపోయిన పరిస్థితి అయింది. ఆ విధంగా నిజం చెప్పాలంటే జగన్ అక్కడ ప్రభుత్వం కోల్పోవడానికి కారణాలు కొన్ని ఉంటాయి. ఆ కారణాలు ఏంటంటే ప్రజల్లో జగన్ ప్రజల్లో లేకపోవడం, మెయిన్గా ప్రజల్లో జగన్ లేకపోవడం, దాంతోపాటు ఈ యొక్క మంత్రులు, క్యాబినెట్ మంత్రులు, అప్పుడున్న మంత్రులు మొత్తము బూతులు మాట్లాడడం ఎక్కువ, ప్రజల్లో వాళ్ళకు విసుగు చాలా వచ్చింది ప్రజల్లో వాళ్ళ వల్ల. అక్కడ క్యాబినెట్ మంత్రులు మొత్తము అట్లా బూతుల రాజకీయం చేసినట్టుగా మాట్లాడడం, దాంతోపాటు ఈ యొక్క మూడు రాజధానుల పేరిట మూడు రాజధానుల పేరిట ఈ యొక్క రాజధాని మొత్తాన్ని అక్కడ ఆపేసి కాలం గడిపినట్టుగా కనిపించడం, దాంతోపాటు సంక్షేమానికి ఇచ్చిన విలువను అభివృద్ధికి ఇవ్వలేకపోయారు. సో అభివృద్ధి కీలకం, అభివృద్ధికి ఇవ్వలేకపోయారు. ఆ విధంగానే తన కుటుంబంతో సహా కుటుంబం ఓట్లు కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఓట్లను ఈ యొక్క షర్మిల గారు, దాంతోపాటు జగన్ గారు ఈ విధంగా ఇద్దరు వేరువేరు అయిపోయాక ఓట్లు చీలిపోయినాయి. ఇవి ఒక తీరైతే ఒక ఒక సుదర్శన చక్రంలాగా పవన్ కళ్యాణ్ రావడం జరిగింది అక్కడ. ఈయన జ ఈ యొక్క చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసే వరకల్లా ఈ యొక్క వ్యూహాత్మకంగా ఒక కుంభస్థలం బద్దలు కొట్టేటట్లుగా ఒక పెనుమార్పు సృష్టించే విధంగా ఒకటేసారి పవన్ కళ్యాణ్ ఎంట్రీ కావడం, సో బీజేపీ, టీడీపీ, జనసేనను కూటమిగా ఏర్పాటు చేయడం, ఒక్కసారిగా ఓట్లు చీలిపోకుండా, ప్రభుత్వ వ్యతిరేకత ఓట్లు ఏవి చీలిపోకుండా అనుమాతం వీళ్ళకు ఓట్లు పడిపోయినాయి. కుప్పక అసలు గుండుగుతగా వేసినట్టే వేసిరు అన్నట్టు. దీనికి కారణం ఒకటి ఏంటంటే అప్పుడు ఉన్న వైసీపీ నేతలు వైసీపీ నేతలు చాకచక్యంగా చేయలేకపోయారు. మొత్తానికి విధ్వంసాలు సృష్టించే విధంగా కూడా ఉన్నది అక్కడ. సో దానివల్ల జగన్ సర్కార్ ఇబ్బందుల్లో పడ్డది. ఈ ఒక్కటి కరెక్ట్ చేసుకుని ఉంటే ప్రభుత్వ వ్యతిరేకత ఇంతానం రాకుండే. కొంతమంది కార్యకర్తలు, కొంతమంది లీడర్ల వల్ల అక్కడ జరిగిన విధ్వంసం ఏంటంటే ప్రభుత్వ వ్యతిరేకత. ప్రజలకు మీరు ఎన్ని ఇచ్చినా కానీ మీ కార్యకర్తలు, మీ యొక్క కొంతమంది లీడర్లు, కొంతమంది అందరు కూడా కాదు, మళ్ళా వైఎస్ఆర్సీపీ అందరి లీడర్లు కూడా కాదు, కొంతమంది నేతలు ప్రజలపైన చేసిన విధ్వంసాన్ని వాళ్ళు జీర్ణించుకోలేక డైరెక్ట్గా అటాక్ చేసేసారు. ఒకటే దెబ్బకు కుంభస్థలం బద్దలు కొట్టినట్టుగా మొత్తం పదకొండు సీట్లకు పడిపోయింది ఆ పరిస్థితి. మొత్తానికి జగన్ సర్కార్ కూలిపోవడానికి, కుప్పకూలడానికి అది ప్రాబ్లం. సో ఇప్పుడు ఉన్న ఎన్డీఏ సర్కార్ కూడా మెయిన్ కీలకంగా మెయిన్ కీలకంగా ఇక్కడ అభివృద్ధికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి, సంక్షేమానికి కాదు. అభివృద్ధి ఉంటే ఆటోమేటిక్గా సంక్షేమం ఉన్నట్టే, ఎందుకంటే ఉపాధి దొరకాలి ముందు. సో ఆ విధంగా ఉంటే బాగుంటుంది. మొత్తానికి అరెస్టు జ ఈ చంద్రబాబును అరెస్ట్ చేసే వరకల్లా చంద్రబాబును అరెస్ట్ చేసేది లేకుండే, అరెస్ట్ చేసినందుకే మొత్తానికి వాళ్ళేదో వైసీపీ నాయకులు అక్కడ ఉన్న ఆ వ్యూహాన్ని ఎవరు రచించారో తెలియదు కానీ ప్రశాంత్ కిషోర్ మాత్రం మంచి దెబ్బ కొట్టిరు, గట్టి దెబ్బ. ఆ దెబ్బకు మొత్తానికి ఆ అరెస్ట్ వల్లనే చంద్రబాబుకు, ఎందుకంటే సీనియర్ నేత, దాదాపు నలభై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఆయనకు రాజకీయాల్లో, అలాంటి కీలక నేత దేశం మొత్తం కూడా ఇట్లా రగిలినట్లు అయిపోయింది. సో తెలంగాణ ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు అందరూ ఒకటైనట్టుగా అయింది. సో ఇక మొత్తం పాజిటివ్ వేలో వెళ్ళే వరకల్లా ప్రజలు మొత్తము ఇక్కడ ప్రభుత్వ వ్యతిరేకతగా ఇంకా మూకుమూడిగా జమ అయిపోయి చంద్రబాబుకు ఇక్కడ ఎన్డీఏ కూటమికి గుండుగుతగా ఓట్లు పడ్డాయి. సో ఓట్లు చీలిపోకుండా ఏపీ చేయడం మెయిన్గా పవన్ కళ్యాణ్ లెక్క. పవన్ కళ్యాణ్ వ్యూహం మాత్రము చాలా పర్ఫెక్ట్గా సక్సెస్ అయిపోయింది. సో దాని లెక్క మొత్తానికి జగన్ ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఏర్పడ్డది, అక్కడ వైఎస్ఆర్సీపీ ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి. కానీ ఇప్పుడున్న ఈ సర్కార్ కూడా, ఎన్డీఏ సర్కార్ కూడా వాస్తవానికి ఈ యొక్క జగన్ సర్కార్కి, ఈ యొక్క జగన్ సారీ జగన్ పార్టీకి, వైఎస్ఆర్సీపీకి ప్రతిపక్ష హోదా ఇవ్వాలి. ప్రతిపక్ష హోదా ఇస్తేనే కలిసి పనిచేసినట్టుగా ఉంటుంది. జగన్ సర్ జగన్మోహన్ రెడ్డి ప్రశ్నించడం మొదలు పెడతాడు, అక్కడ ఉన్న నేతలు ప్రశ్నించడం మొదలు పెడతారు. ప్రశ్నించడం మొదలు పెడితే అక్కడ సక్సెస్ వస్తుంది. ఎందుకంటే అడిగే వాళ్ళు కంపల్సరీగా ఉండాలి, ప్రశ్నించే వాళ్ళు కంపల్సరీగా ఉండాలి. కాబట్టి ఈ యొక్క అసెంబ్లీ ఒకే తీర్మానం లెక్కల నడిచినట్టుగా కాకుండా అందులో లొసుగులు కూడా తీసేవాళ్ళు కూడా ఉండాలి, మంచి చెడు కూడా ఆలోచన చేసి ప్రశ్నించేటోళ్ళు కూడా ఉండాలి. కాబట్టి ఆయనకు ఇస్తే కూడా బాగుంటుంది. సో ఆ విధంగా ఈ యొక్క ఎన్డీఏ ఏపీ గవర్నమెంట్ నడవాలన్నది మా ప్రత్యేక సూచన. సో అలా చెప్తున్నాం. దాంతోపాటు మరో వార్త చూసుకుందాం. గుట్టు చప్పుడు కాకుండా గనుల గనుల గనుడు వెంకట్రెడ్డి విడుదల. తీవ్ర అభియోగాలున్న కేసులో చడీ చప్పుడు కాకుండా బెయిల్. సమర్థ వాదన వాదనలు వినిపించడంలో ఏసీబీ విఫలం. బెయిల్ పిటిషన్పై అభ్యంతరం చెప్పని వైనం. దేశం విడిచి వెళ్ళరాదని అధికారికి అధికారికి కోర్టు షరతు. ప్రతి శనివారం ఏసీబీ సిఐ సిఐయులో సిఐయు అధికారుల ముందు హాజరు కావాలని ఆదేశం అని చెప్పేసి మొత్తానికి బెయిల్ మంజూరైంది. సో దానికి సంబంధించిన వార్త. లాభదాయక అనర్హతపై కొత్త చట్టం. ఫ్లాగ్షిప్ పథకాల్లో సభ్యులకు ఉన్న ఉన్న సభ్యులుగా ఉన్నవారికి వేటు పడదు. బిల్లులపై అభిప్రాయంగా కోరిన కేంద్ర న్యాయశాఖ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నాటి చట్టం రద్దుకు యోచన, వర్తమాన కాల పరిస్థితులకు అనుగుణంగా నిర్వచనం అని చెప్పేసి ఇక్కడ వార్త. మహారాష్ట్రలో బల్లార్పూర్లో డిప్యూటీ సీఎం పవన్ ప్రచారం అని చెప్పేసి అక్కడ ఎన్డీఏ గవర్నమెంట్ బీజేపీ గవర్నమెంట్ కోసం అని చెప్పేసి అక్కడ మొత్తానికి ఈ యొక్క పవన్ కళ్యాణ్ అక్కడ ప్రచారం చేయడం జరుగుతుంది. సో దానికి సంబంధించిన వార్త. ఈరోజే లాస్ట్, రేపు ఈరోజు ప్రచారాలు లాస్ట్ అయిపోతాయి. మోదీ నాయకత్వాన ప్రగతి భా ప్రగతి పదంలో భారత్. ఐదు ట్రిలియన్ల ట్రిలి ట్రిలియన్ ట్రిలియన్ల ఆర్థిక శక్తిగా ఎదగాలంటే ఎన్డీఏ ప్రభుత్వమే ఉండాలి అని చెప్పేసి పవన్ కళ్యాణ్ అంటుండు. నా పిల్లలతో మరాఠీలో మాట్లాడతా, ఆ భాషపై గౌరవంతోనే నేర్చుకున్నా. హైదరాబాద్ నుంచి వచ్చిన వారు మన సంస్కృతిని అగౌరవపరుస్తున్నారు. సనాతన ధర్మంపై దాడి చేస్తే ఊరుకోను, ఖచ్చితంగా పోరాడతా, డిప్యూటీ సీఎం డిప్యూటీ సీఎం పవన్ అంటుండు. మహాయుతి అభ్యర్థుల తరపున రెండో రోజు ప్రచారం అని చెప్పేసి ఇక్కడ వార్త. మొత్తానికి మాత్రము ఇక్కడ తెలంగాణ వర్సెస్ ఏపీ అన్నట్టుగా ఇక్కడ కాంగ్రెస్ తరపుకేనేమో వైఎస్ ఇక్కడ Revanth Reddy, Telangana C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, ఇట్లా తెలంగాణ నేతలు అక్కడ ప్రచారాలు చేస్తున్నారు. దాంతోపాటు అక్కడ బీజేపీ తరపుకెళ్ళి ఎన్డీఏ కూటమికి సంబంధించి ఇదే తెలుగు పవన్ పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు, వాళ్ళిద్దరు ప్రచారాలు చేస్తున్నారు. సో మొత్తానికి అక్కడ తెలుగువారి ఓట్ల కోసం అని చెప్పేసి వీళ్ళను ప్రచారాలు చేపించడం జరుగుతుంది. సో దానికి సంబంధించిన వార్త. అధికార లాంఛనాలతో నారా రామ్మూర్తి అంత్యక్రియలు. తమ్ముడి పాడెమోసిన చంద్రబాబు, కన్నింటి పర్యతమైన పర్యంతమైన ముఖ్యమంత్రి. నారావారిపల్లిలో తల్లిదండ్రుల సమాధుల పక్కనే చితి ఏర్పాటు. నిప్పంటించిన రోహిత్, గిరీష్. మహారాష్ట్ర గవర్నర్ సహా పలువురు రాజ రాజకీయ సినీ ప్రముఖులు హాజరని చెప్పేసి ఇక్కడ వార్త.
మొత్తానికి ఇది వార్త. డిఎస్సి ఆలస్యం, ఎస్సీ వర్గీకరణ కోసం ఆగిన నోటిఫికేషన్, తాజాగా వర్గీకరణపై ఏకసభ్య కమిషన్, దాని నివేదిక వచ్చాక నోటిఫికేషన్ ఈలోగా నోటిఫికేషన్ ఈలోగా అభ్యర్థుల సన్నద్ధతతో సన్నద్ధతో అవకాశం. నోటిఫికేషన్ ఇచ్చాక ప్రక్రియ వేగవంతం, న్యాయ విధాన వివాదాలు రాకుండా ప్రభుత్వం కసరత్తు అని చెప్పేసి ఇక్కడ వార్త. మొత్తానికి డిఎస్సి ఎస్సీ వర్గీకరణ కోసం అని చెప్పేసి ఆగిపోయిందంట, దానికి సంబంధించిన వార్త. పాఠశాలల పని పనివేళ్లలు పెంపు, నెల్లూరు జిల్లాలో పైలట్గా కొత్త టైం టేబుల్, సాయంత్రం గంట అదనంగా బడి పైలట్ అనంతరం తుది నిర్ణయం అని చెప్పేసి ఇక్కడ వార్త. మొత్తానికైతే గంట సేపు ఎక్కువ పొడిగిస్తున్నారంట, దానికి సంబంధించిన వార్త. రారా శ్రీమంతుడా, గ్రామాలు వార్డుల దత్తత కార్యక్రమానికి పునరుద్ధరించే యోచనలో కూటమి ప్రభుత్వం, ప్రముఖులు ఎన్ఆర్ఐలు సాదర ఎన్ఆర్ఐలకు సాధారణ సాదర ఆహ్వానం. చంద్రబాబు పవన్ పిలుపుతో గ్రామసీమలకు గ్రామసీమల అభివృద్ధికి ముందుకొచ్చే అవకాశం. గత వైసీపీ ప్రభుత్వ నిర్వాహకంలో మోహం చాటేసిన దత్తత శ్రీమంతులు అని చెప్పేసి ఇక్కడ వార్త. మొత్తానికి ఒక శ్రీమంతుడు అనే ఒక సినిమా ఉంటుంది, మహేష్ బాబు గారి సినిమా. సో ఆ విధంగానే అక్కడ దత్తత తీసుకొని ఆ యొక్క గ్రామాలను ఆ యొక్క వార్డులను డెవలప్ చేసే దిశగా వీళ్ళు ఎన్ఆర్ఐలు, ఈ యొక్క సినీ ప్రముఖులు, మొత్తానికి ధనవంతులందరూ వాళ్ళ కోటీశ్వరులు మొత్తం ఈ యొక్క ప్రాంతాలను దత్తత తీసుకొని డెవలప్ చేయాలని చెప్పేసి వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ఇబ్బందులో ఉంది కాబట్టి ఇక్కడ పదకొండు నుంచి పైగా పదకొండు లక్షలకు పైగా అప్పు కూడా ఉంది కాబట్టి అక్కడ ప్రజల మీద ఇబ్బంది, ప్రభుత్వం మీద ఇబ్బంది పడకుండా రిక్వెస్ట్ చేస్తున్నారు. ఆ విధంగా ఆహ్వానిస్తున్నారు శ్రీమంతులను. సో దానికి సంబంధించిన వార్త. దాంతోపాటు విశాఖలో ఉద్యోగం, ముంబైలో లంచం, సిబిఐ ఉచ్చులో విశాఖ రైల్వే ఉన్నతాధికారి, పెనాల్టీ తగ్గించడానికి లంచం డిమాండ్, ఇరవై ఐదు లక్షలు తీసుకుంటుండగా అరెస్టు నిందితుడు Waltair D R M nineteen ninety one I R S అధికారి, లంచం ఇచ్చిన ఇద్దరు కంపెనీ ప్రతి ప్రతినిధులు కూడా అరెస్ట్ అని చెప్పేసి ఇక్కడ వార్త. మొత్తానికి విశాఖలో ఉద్యోగం ఉంటే ముంబైలో లంచం తీసుకున్నారంట, దానికి సంబంధించింది రెడీ హ్యాండెడ్గా పట్టుకున్నారు, దానికి సంబంధించిన వార్త. హైపర్సానిక్ క్లబ్లో భారత్, ఒడిశా విజయవంతంగా దీర్ఘశ్రేణి క్షిపణి పరీక్ష, ఇదో చారిత్రాత్మక ఘట్టం రాజ్నాథ్ సింగ్ అంటున్నాడు. ఇప్పటికే ఈ క్షిపణులు వాడుతున్న రష్యా, గతంలోనే చైనా అమెరికా పరీక్షలు సక్సెస్, ఈ ప్రయోగంలోనే దేశాల సరసన భారత్, అంటే ఆ దేశాలతో పాటు మన దేశంలో కూడా ఈ యొక్క క్షిపణి పరీక్ష విజయ విజయవంతమైంది. సో దానికి సంబంధించిన వార్త.
మణిపూర్లో ఊరేగుతున్న ఉన్మాదం అని చెప్పేసి ఇక్కడ వార్త. రెండేళ్ల బాలుడి తలా చేతులు నరికి దారుణ హత్య. చిన్నారితో పాటు కుటుంబంలోని ఆరుగురిని చంపేశారు. నదిలో మృతదేహాలు వెలుగు వెలుగులోకి. కూకీ మిలిటెంట్ల దుశ్చర్య. రాష్ట్రంలో తీవ్ర నిరసనలు, ఉద్రిక్తత. కేంద్ర హోంశాఖ సమీక్ష. విష విద్వేషపూరిత రాజకీయ కోసమే అని చెప్పేసి బీజేపీ చోద్యం ఖర్గే అంటున్నాడు మల్లికార్జున్ ఖర్గే. బోరెన్ సర్కారు ఎన్పీపీ మద్దతు ఉపసంహరణ అని చెప్పేసి ఇక్కడ వార్త. మొత్తానికైతే మణిపూర్ మళ్ళా రగులుతుంది. దానికి సంబంధించి ఇక్కడ లోకం తీరు చూడొచ్చు. లోకం తీరు ఏ విధంగా ఉందంటే మహా ఎన్నికల బ్యాగులు తనిఖీ అని చెప్పేసి చూస్తున్నారు. అంటే మహారాష్ట్రలో ఎన్నికల బ్యాగులు తనిఖీ, నేను చెప్పానా వాళ్ళ అన్ని ఉత్త బ్యాగులు ఫేక్ హామీలు అని అని చెప్పేసి ఎలా ఎలక్షన్ కమిషన్ చూస్తుంటే వాళ్ళ సామాన్యులు ఇద్దరు చూసుకుంటారు. సో దానికి సంబంధించిన వార్త. ఈ ఉచితాలకు ఎవరు ఎవరైనా అని ప్రలోభపడవద్దు, మంచి నాయకుడినే ఎన్నుకోవాలి. సో ఆ విధంగా ఉంటేనే బాగుంటుంది. ఇది మొత్తానికి ఆంధ్రజ్యోతి దినపత్రిక. ఇవి మొత్తానికి ఆంధ్రప్రదేశ్ ప్రధాన పేపర్లోని ప్రధాన వార్తలు. చూస్తూనే ఉండండి టీ నైన్ న్యూస్. దాంతోపాటు మీరేం చెప్పాలనుకున్నా అని కామెంట్ సెక్షన్లో కామెంట్లో చెప్పొచ్చు, కామెంట్ చేయొచ్చు. దాంతోపాటు ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ని ఆదరించండి, మాకు సపోర్ట్గా నిలవండి అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నాను. నేను మీ Vishnu. Thank you, thank you very much.